Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో హోమ్ మేడ్ పాప్కార్న్ అనేది ఎలా చేయాలో మీకైతే చూపిస్తున్నాను. ఈ పాప్కార్న్ తయారు చేయడం కోసం అయితే ముందుగా పొయ్యి మీద మందపాటి గిన్నెనైతే ఒకటి పెట్టుకోవాలి. లేకుంటే మనకి ఇంట్లో పప్పు కుక్కర్ ఉంటుంది కదండి, ఆ కుక్కర్ పైన పెట్టుకోవచ్చు, అది మందంగా ఉంటుంది కాబట్టి. దాంట్లోకి మనం యాక్టివ్ పాప్కార్న్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేసి అందులో అయితే వేసుకోవాలి. అందులో ఆల్రెడీ ఆయిల్ అవి మిక్స్ అయ్యి వస్తాయి. మనం అడిషనల్గా ఏం ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి కొంచెం అటు ఇటు కలుపుతూ ఉంటే కొంచెం అంటే హీట్ అవుతున్న కొద్దీ ఈ పాప్కార్న్ అనేది అయితే రెడీ అవుతుంది. నేను ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ కోసం అయితే అప్పుడప్పుడైతే ఈ పాప్కార్న్ అయితే చేస్తాను. ఈ హోమ్ మేడ్ పాప్కార్న్ చేయడం అయితే చాలా ఈజీ అండి. ఇది మనం యాక్టివ్ పాప్కార్న్తో అయితే మనం ఈజీగా పాప్కార్న్ అయితే చేసుకోవచ్చు. యాక్టివ్ పాప్కార్న్ ప్యాకెట్స్ మనం ఇంట్లో తెచ్చిపెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అయితే ఇన్స్టెంట్గా అయితే చేసి ఇవ్వచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం పాప్కార్న్ అయితే చేయొచ్చు. ఇలా చేశారంటే పాప్కార్న్ మాత్రం ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవడానికి యాక్టివ్ పాప్కార్న్ అనేది మంచిగా అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు దీని మీద మనం ఏం చేయాలంటే మూత, పప్పు కుక్కర్ మూత ఉంది కదండి, దాన్ని క్లోజ్ చేయకుండా రివర్స్లో పెడితే మాత్రం ఈ విధంగా పాప్కార్న్ అంతా రెడీ అవుతుంది. అయితే కంప్లీట్గా మొత్తం అయ్యేంత వరకు అయితే ఉంచాలి, ఎందుకంటే ఫస్ట్ అయిన వరకు పైన అవుతాయి, అడుగున మాత్రం అలానే ఉంటాయి సీడ్స్ అన్నీ. ఇంకా అవి మొత్తం కంప్లీట్గా అయినంత వరకు ఉంచి మాత్రం తీసేయడమే. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే ఉంది. Thank you for watching.